అయ్య గారికి, పాస్టర్ గారికి, కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, దేవుడు నా పట్ల రెండు రెండు కార్యాలు చేశాడండి. ఒకటి ఏంటంటే, ముందు ప్రమాదం నుంచి నన్ను దేవుడు తప్పించాడు. ఆల్రెడీ కువైట్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, షూన్ చెకింగ్ అంటే చాలా ఆ, దారుణంగా ఉంటారు, దొరికిన వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతారని అని. అయితే నేను జాబ్ చేస్తున్నాను ఆల్రెడీ, కానీ నా అకమా అయితే హాస్పిటల్లో కాదు. ఆ, మా డాక్టర్ చాలాసార్లు నన్ను అకమా మార్చుకోవడానికి అడిగింది, కానీ నాకు ప్రెగ్నెన్సీ రావడం, డెలివరీ అవ్వడం, నేనే అస్తమాను it's okay బాగానే ఉంది కదా అని చెప్పి ఇప్పటి వరకు పట్టించుకోలేదు అసలు. అయితే ఒకరోజు ఆ, అనుకోకుండా మా ఫ్లోర్కే ఫస్ట్ పోలీసులు వచ్చేసారండి. అయితే ఆ టైంలో నాకు దేవుడి దయ వల్ల యాక్చువల్గా అప్పుడు నాకు పేషెంట్ ఉండాలి, కానీ దేవుడు ఎందుకు తప్పించాడో తెలీదు. ఆ టైంలో నేను వేరే రూమ్లో ఉన్నాను, బయట కూడా లేను. వేరే రూమ్లో ఉంటే అనుకోకుండా పోలీసులు వచ్చారు. నాతో పాటు పనిచేసే ఇంకొక అమ్మాయి నాతో నేనున్న రూమ్లోకి వచ్చి తలుపేసేసిందండి. ఏమైందని అడిగితే షూన్ చెకింగ్ వచ్చిందని చెప్పారు. నాకైతే చాలా భయం అయిందండి, ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఇన్- దొరికానంటే ఇంక తీసుకుని వెళ్ళిపోతారు, వాళ్ళని ఏం చేయాలి ఏంటి అని చాలా రూమ్లో కూర్చొని చాలా ఏడ్చాను. అయితే చాలా అద్భుతకరంగా దేవుడు ఆ, ఆ పోలీసులు కళ్ళు కప్పించి ఆ డోర్ కొడితే తన డోర్ ఓపెన్ చేసింది వేరే అమ్మాయి. ఆ అమ్మాయి సివిల్ ఐడి ఒకటి చూసారు, లోపల ఎవరున్నారంటే ఆ అమ్మాయి పేషెంట్ ఉందని చెప్పింది. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత దేవునికి చాలా ప్రార్థన చేసుకున్నాను, దేవా నువ్వు నన్ను తప్పించావు, తీసుకెళ్ళిపోయి ఉంటే నేను ఇంకేం చేయలేను, ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు షూనోళ్ళు వచ్చి తీసుకెళ్లారంటే ఇంకా మనం ఎక్కడున్నామో కూడా ఎవరికి తెలియదు అని అని చాలా భయపడ్డాను నేనైతే. అయితే ఆ మరుసటి రోజు నుంచి మా ఆయన ఇంకా డ్యూటీకి వెళ్ళొద్దు వద్దు, ఆ, నీ అక్కమ్మ మార్చుకున్న తర్వాతనే వెళ్దుగానే అని చెప్పి అన్నారు. అయితే వాళ్ళకి తెలిసిన విధంగా వేరే వాళ్ళు ఎవరో అక్కమ్మ లేకుండా ఉన్నారంట. అయితే హాస్పిటల్లో కూడా పరిస్థితులు ఏం బాగాలేదని చెప్పి నేను ఎగ్జామ్ రాస ఆ, నేను నర్స్ అండి. అయితే ఇప్పుడు నర్సు అక్కమ్మలు అవ్వాలంటే ఖచ్చితంగా ఎగ్జామ్ రాయాలి కదండి. అయితే నేను ముందుగా ఒకసారి ఎగ్జామ్ రాశాను. అయితే నేను చాలా కాన్ఫిడెంట్గా నేను పాస్ అయిపోతానన్న ధైర్యంతో వెళ్ళి ఎగ్జామ్ రాశానండి. అయితే నేను ఫెయిల్ అయిపోయినప్పుడు నాకు ఏం చేయాలో తెలియలేదు, ఎందుకంటే ఇప్పటి వరకు నేను చదువుకున్నప్పుడు అంతట్లోనే నేను ఎప్పుడు నేను ఫెయిల్యూర్ చూడలేదు అసలు. అయితే ఎగ్జామ్ ఫెయిల్ అయ్యేటప్పటికి నేను ఇదేంటి నేను ఫెయిల్ నేను ఫెయిల్ అవుతానన్న అసలు అనుకోలేదు, ఎందుకు ఫెయిల్ అయ్యానని అనుకుని మళ్ళీ అటెంప్ట్ చేశానండి. అయితే ఎగ్జామ్ అందరికీ చెప్పేదాన్ని ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అని అని. అయితే నేను మాత్రం ప్రార్థన చేసుకోలేదు అసలు. ఇప్పుడు ఆ పాస్టర్ గారు నాకు వాక్యం చెప్తుంటే నా కోసం చెప్తున్నారని అనిపించింది నాకైతే.
అందరికీ చెప్పాను ప్రార్థన చేయమని. మా మమ్మీ ప్రార్థన చేసింది, మా అత్తగారు ప్రార్థన చేసి పంపించారు ఎగ్జామ్కి. కానీ నేను ఎగ్జామ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు కూడా నేను ప్రార్థన చేసుకోలేదు. అప్పుడు కూడా చాలా కాన్ఫిడెంట్గా నేను చదివాను, పాస్ అయిపోతానని అనుకున్నాను. మళ్ళీ రాశాను, మళ్ళీ ఫెయిల్ అయిపోయానండి. అయితే నేను ఆ రెండోసారి ఫెయిల్ అయినప్పుడు నేను ఇంకా అసలు తట్టుకోలేకపోయాను అనమాట. చాలా ఏడ్చాను. ఎందుకంటే ఇదేంటి, నేను చదివిని తెలుస్తుంది, నేను రాసింది కరెక్టే అని. సెకండ్ టైం ఎగ్జామ్ రాసినప్పుడు మా ఆయన అడిగితే నేను అన్నాను, లేదు పాస్ అయిపోతాను, పేపర్ చాలా ఈజీగా వచ్చింది, లేదు పాస్ అయిపోతానని చెప్పాను. అయితే రిజల్ట్ చూసేటప్పటికి ఒక మార్క్ అండి, ఫెయిల్ అయిపోయాను. అది అసలు తీసుకోలేకపోయాను అనమాట నేను. ఇదేంటి నేను ఎందుకు ఫెయిల్ అయ్యానని. ఆ రోజంతా ఏడ్చిన తర్వాత ఆ రోజు సాయంత్రం నేను యూట్యూబ్లో వాక్యం వింటున్నప్పుడు వాక్యం ఏమని వచ్చిందంటే, ఓకే మేమందరం ప్రార్థన చేసాం కానీ దేవుణ్ణి నువ్వు అడిగావా అని ఆవిడ అడిగారనమాట. ఆవిడ కూడా దేవుడు నాతో సూటిగా మాట్లాడుతుందని అనిపించింది నాకైతే. నేనైతే అప్పుడు అనుకున్నానండి, నిజమే కదా, నేను అందరినీ ప్రార్థన చేయమని అడిగాను, నేను అసలు దేవుడి సన్నిధిలో ఒక రోజు కూడా మోకరించి నేను ప్రార్థన చేయలేదని అనిపించింది నాకు. అయితే ఆ రోజు ఊరుకొని ఆ మరుసటి రోజు నేను నా భర్త దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకున్నామండి. మా మమ్మీ అయితే మా మమ్మీ వాళ్ళందరూ ఏం టెన్షన్ పడకు, ఫెయిల్ అయిపోతే పర్వాలేదులే, ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటి దగ్గర ఉందామని అనేవారు తప్ప నాకు ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదండి. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, నేను ఇక్కడికి రావాలి, నా భర్తతో నా కుటుంబంతో నేను ఇక్కడ ఉండాలని మీరు అందరూ సన్నిధిలో ప్రార్థన చేసేవారు నా కోసం. నేను చదువుకున్న టైంలో కూడా నాకు అక్కమ్మ అవ్వాలి అని కూడా మీరు ఇక్కడ ప్రార్థన చేశారు. అయితే నేను నా భర్త ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నేను ఒకటే అడిగానండి, దేవా నీ చిత్తం ఇక్కడ మేము ఉండాలి అని అనుకుంటే నన్ను పాస్ చేయి, లేదు నేను తప్పు చేశాను నేను ఒప్పుకుంటున్నాను, ఎందుకంటే నేను ఇప్పటి వరకు నేను అడగలేదు, నాకు ఏం అవసరమో నువ్వు నాకు ఆ టైంకి ఇచ్చేస్తావని నేను అనుకున్నాను, నేను అడగలేదని అనుకున్నాను. అయితే దేవుడు ఆ రోజు మేమిద్దరం ప్రార్థన చేసుకున్న తర్వాత మార్నింగ్ టైం వాక్యం వింటాం కదండి, ఆ వాక్యంలో దేవుడు అన్నాడు, నిన్ను నీ కుటుంబాన్ని నిశ్చయంగా ఆశీర్వదిస్తానని. ఆ మాట తీసుకుని నేను మళ్ళీ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశానండి. ఇంకెక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని ఒక వన్ మంత్ ఫుల్గా బాగా చదువుకున్నానండి. చదువుకుంటే దేవుడు ఓకే, రోజు నేను ప్రార్థన చేసుకునేదాన్ని. ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు కూడా దేవుడు నేను ప్రార్థనలన్నీ ఆలకించున్నానని వాగ్దానం ఇచ్చారు అని చెప్పి నేను ఎగ్జామ్కి వెళ్ళానండి. నిన్న గురువారం ఉదయం నేను ఎగ్జామ్ రాసి వచ్చాను. అయితే దేవుడు చాలా ఆశ్చర్యకరంగా నన్ను పాస్ చేశాడండి. అయితే ఇప్పుడు ఎగ్జామ్ నేను ముప్పై రోజులు ఏ కోర్సు తీసుకోలేదండి, నేను ఇంట్లో కూర్చునే చదువుకునేదాన్ని. దేవుడు నాకు జ్ఞానం దయచే దేవా, ఎందుకంటే ఇప్పటి వరకు నేను చదువుకున్న టైంలో మీకు అందరికీ తెలుసు నేను ఇక్కడే ఉండేదాన్ని, కానీ నేను ఎగ్జామ్ టైంలో ఇంటికి వెళ్ళి ఎగ్జామ్స్ రాసి వచ్చేదాన్ని. అప్పుడు పాస్ చేసావు దేవా నువ్వు నన్ను అనే ఉద్దేశంతో నేను ఇంట్లోనే ఉండి చదువుకున్నానండి. అయితే నేను ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత దేవుడు చేసిన అద్భుత కార్యం ఇంకొకటి ఏంటంటే, నూట యాభై క్వశ్చన్లు ఉంటాయండి.
నూట యాభై క్వశ్చన్లోని ఫస్ట్ డెబ్బై ఐదు క్వశ్చన్లు రాయాలి, తర్వాత మళ్ళీ బ్రేక్ ఉంటుంది, తర్వాత మళ్ళీ ఇంకో డెబ్బై ఐదు క్వశ్చన్లు రాయాలి. అయితే ఫస్ట్ క్వశ్చన్స్ వస్తున్నాయి, కానీ నేను చదివిన క్వశ్చన్ ఒకటి రావట్లేదండి అందులోని. నేను పాతి క్వశ్చన్లు అయిన తర్వాత it's okay, ఇంకా చాలా ఉన్నాయి, నూట యాభై క్వశ్చన్లు అంటే తక్కువ కాదు కదా, it's okay వస్తాయి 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 అని అనుకున్నాను. అయితే మొదటి డెబ్బై ఐదు క్వశ్చన్లలో నాకు తెలిసినవి, నేను నేను చదివినవి, నేను మూడు వేల క్వశ్చన్లు పైన చదివాను. నేను చదివినవి ఓన్లీ ఒక ఐదు క్వశ్చన్లు నాలుగు క్వశ్చన్లు వచ్చి ఉంటాయి అంతేనండి. నేను పది నిమిషాలు బ్రేక్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రార్థన చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేశానండి. మళ్ళీ డెబ్బై ఐదు క్వశ్చన్లో ఇంకొక ఐదు క్వశ్చన్లు వచ్చి ఉంటాయి అంతేనండి. అయిపోయిన తర్వాత నాకు నాలో నేనే అనమాట, ఇదేంటి నేను ఎంత ప్రార్థన చేసుకున్నాను, దేవుడు ఎందుకు కార్యం చేయట్లేదు నా పట్ల, నేను ఫెయిల్ అయిపోతానా అని ఒక పక్క అనిపించిందండి. తర్వాత నాకే ఇంకో పక్క లేదు, నువ్వు ప్రార్థన చేసుకున్నావు, దేవుడి మీద నమ్మకం ఉంటే సమస్తం సాధ్యం అని అన్నావు దేవా, నువ్వు నేను నీ మీద నమ్మకం పెట్టుకున్నానని చెప్పి ప్రార్థన చేసుకుని కంప్యూటర్ ఎగ్జామ్ అంటే అది కంప్యూటర్ లాగౌట్ చేసి నేను బయటకు వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మా ఆయన ఫోన్ వచ్చారు, పిక్ చేసుకున్నారు. అడిగాడు ఎలా రాసావు ఎగ్జామ్ అని. నేను అన్నాను నాకు తెలీదు, నే ఎలా రాసావంటే నాకు తెలియదు అని చెప్పానండి. ఇంక నేను ఏం మాట్లాడలేకపోయాను, ఎందుకంటే ఆ పేపర్ చూసిన తర్వాత ఫస్ట్ టైం అటెంప్ట్ చేసినప్పుడు అవన్నీ నాకు తెలుసు అని అనుకున్నాను, నేను పా అప్పుడే నేను పాస్ అవ్వలేదు అని అనిపించింది. అయితే ఇప్పుడు నాకు ఏమీ తెలియదు, నూట యాభై క్వశ్చన్లో నాకు అసలు ఏమీ రావు. అయితే మా అమ్మ వచ్చిన తర్వాత నేను ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకున్నానండి. మళ్ళీ నేను అనుకున్నాను అనమాట, నేను పూర్తి విశ్వాసంతో లేదు, నేను ప్రార్థన చేసుకున్నాను, ఇప్పటి వరకు దేవుడు నేను ప్రార్థన చేసుకున్న ప్రతిసారి నాకు కార్యం జరిగించాడు. నా వెన్సీ విషయంలో ఏంటి, షాన్ విషయంలో ఏంటి, నేను ప్రార్థన చేసుకున్నాను, దేవుడు నాకు వెంటనే ప్రతిఫలం ఇచ్చాడు. ఇప్పుడు కూడా నేను ఖచ్చితంగా పాస్ అవుతాను అని అని గట్టి నమ్మకంతో ఉన్నానండి. అయితే మా మమ్మీ వచ్చి అడిగినప్పుడు మా మమ్మీతో అన్నాను అనమాట, ఎలా రాసావమ్మా ఎగ్జామ్ అంటే, నేను అన్నాను మమ్మీ ఓన్లీ టెన్ క్వశ్చన్స్ వచ్చినాయి మమ్మీ, నేను అన్ని క్వశ్చన్స్ చదివితేని ఆ టెన్ క్వశ్చన్స్కి నేను కరెక్ట్గా ఆన్సర్ చెప్ పెట్టాను అని నాకు తెలుసు, మిగిలిన నాకు తెలియదు మమ్మీ, నా మనసుకి ఏమనిపించిందో అది పెట్టేసి వచ్చేసాను అంతే అని చెప్తే మా మమ్మీ అంది, ఏం కాదు భయపడకు, టెన్షన్ పడకు, ప్రార్థన చేసుకుందాం అని అందండి. మేము అలాగే ప్రార్థన చేసుకున్నాం. యాక్చువల్గా రిజల్ట్ మేము ఎగ్జామ్, నేను పదకొండున్నరకి ఎగ్జామ్ రాసి వచ్చానండి నేను మార్నింగ్. అయితే గంటలో రిజల్ట్ రావాలి, కానీ రెండు అయిపోయింది, మూడు అయిపోయింది, రిజల్ట్ రావట్లేదండి. నాకేమో భయం అవుతుంది, ఏంటి ఏమైంది, రిజల్ట్ రావట్లేదు, నేను మళ్ళీ ఫెయిల్ అయిపోయానా ఏంటి అని అన్నది నాకు అసలు తెలియలేదండి. అయితే నేను ఒకటే అనుకున్నాను, దేవా ఇంకేదైనా నీ చిత్తం అని అనుకున్నాను, ఇంకా అంతే, ఫెయిల్ అయ్యానా నేను ఇంటికి వెళ్ళిపోతాను, లేదు పాస్ అయ్యానా నేను ఇక్కడే ఉంటాను అని అనుకున్నాను. అయితే దేవుడు ఆ పది పక్కన సున్నా యాడ్ చేసి వంద క్వశ్చన్లు పైగానే నేను ఆన్సర్స్ కరెక్ట్ అయినాయండి. నాకు చాలా ఎక్కువ మార్క్స్ తో పాస్ చేయించాడండి నన్ను దేవుడు. జస్ట్ బోర్డర్ మార్క్స్ తో కాకుండా నేను చాలా చాలా మంచి మార్క్స్ తో పాస్ అయ్యాను. నూట యాభై క్వశ్చన్లో వంద వందకు పైగానే నేను పాస్ అయ్యానంటే అది కేవలం దేవుడి కృప. నేనేదో నా జ్ఞానంతో పెట్టాను అని అయితే నేను చెప్పను, కేవలం దేవుడు మాత్రమే అక్కడ కార్యం జరిగించాడండి. అసలు నేను నేను అనుకున్నానండి ఇంకంతే, ఇంక అయిపోయింది. ఆల్రెడీ చాలా మందికి తెలుసు, ఇక్కడ నర్సెస్ ఉన్నారు ఆల్రెడీ. ఒక ఇయర్ లో ఓన్లీ త్రీ టైమ్స్ మాత్రమే మేము ఎగ్జామ్ రాయగలము. తర్వాత ఇంకా ఎన్నిసార్లు రాసినా ఇంకా అది వ్యాలిడ్ కాదు ఎగ్జామ్. అయితే చాలా మంది అన్నారు రెండోసారి నేను ఫెయిల్ అయినప్పుడు ఇంటికి వెళ్ళి రాయి, ఇంటి దగ్గర కేరళలో రాస్తున్నారు ఎగ్జామ్స్, హెల్ప్ చేస్తున్నారని అని. నాకు ఒకటే అనిపించిందండి, దేవుడు నాకు చిన్నప్పటి నుంచి చాలా జ్ఞానం దయచేశాడు, నేను ఎందుకు కేరళ వెళ్ళి వాస్తా పెట్టుకుని రాయాలి, నాకు అవసరం లేదు ఆ ఎగ్జామ్, దేవుడు నన్ను ఇక్కడే పాస్ చేస్తాడని అనుకుని నేను ఇక్కడే అలా బలంగా నిలబడ్డాను. అయితే దేవుడు నా నమ్మకాన్ని త్రోసివేయకుండా నేను పెట్టుకున్న నమ్మకాన్ని దేవుడు నన్ను నిలబెట్టాడండి. మీలో కూడా చాలా మంది నా ఎగ్జామ్ కోసం ప్రార్థన చేశారు. అమ్మ అమ్మ అమ్మగారికి నా ప్రత్యేకమైన వందనాలు, ఎందుకంటే చాలా ప్రార్థన చేశారు నా కోసం. మీ అందరికీ నా వందనాలండి నా కోసం ప్రార్థన చేసినందుకు. అయితే నిన్నే రిజల్ట్ వచ్చిందండి, దేవుడు నన్ను పాస్ చేసినందుకు దేవ దేవా దేవునికి కోట్ల కొద్ది స్తుతులు స్తోత్రాలండి. అలాగే నాకు మంచి మంచిగా ఆ కమ్మ ఆ కమ్మ ప్రాసెస్ అంతా కూడా మంచిగా అవ్వేలాగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని, ఈ చిన్ని సాక్ష్యం దేవునికి మహిమకరంగా ఉండాలని, నా కోసం నా కుటుంబం కోసం మీ అందరూ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.